హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మొన్న నేను మా ఊరికి వెళ్ళానండి. అప్పుడు నేను ఇది మా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో. మా ఊరి పక్కనే సబ్ స్టేషన్ ఉంటుంది, చాలా పెద్దది. అలాగే పక్కన పొలాలు కూడా ఉంటాయి. చూడ్డానికి చాలా బాగుంటుంది అనేసి నేను వీడియో తీసుకున్నాను. చూడండి, ఇదైతే చాలా పెద్దదన్నమాట సబ్ స్టేషన్. ఇది ఇది మా ఊరికి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఎగ్జాక్ట్గా మా తాండాకి. ఈ సబ్ స్టేషన్ అయితే చాలా అంటే చాలా పెద్దది, పవర్ ప్లాంట్ అనేది. ఇది చుట్టుపక్కల ఊర్లలో ఎక్కడా లేదు, మా ఊరి దగ్గరనే ఉంది. ఇక్కడ నుంచి అందరికీ కరెంట్ అనేది సప్లై అవుతూ ఉంటుంది. ఇక్కడ దూరం నుంచి చూసారు కదా, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. దూరం నుంచి తీస్తున్న వీడియో ఇది. నువ్వు వెళ్తూ వెళ్తూ తీసుకున్న వీడియో ఇది ఇంటికి వెళ్తున్నప్పుడు. ఇంటికి వెళ్ళాక ఇది మా చెట్టుకి వచ్చిన ఫస్ట్ మామిడికాయ. ఇక్కడ చిన్న సైజులో కనిపిస్తున్నాయి కదా మూడు. ఇది లాస్ట్ ఇయర్ వచ్చాయి, ఈ ఇయర్ కూడా వచ్చేసినాయి. శివరాత్రి రాకముందే ఇంత పెద్ద సైజులో వచ్చాయి. కానీ నేను వీడియో మాత్రమే తీసుకున్నాను. చూసారు కదా, కొంచెం చెట్టు పెద్దగానే ఉంటుంది. ఇక్కడ మేము ఉండం కాబట్టి మా ఇంటి పక్కన వేరే వాళ్ళు, మామయ్య వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు చూసుకుంటారు. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఎల్లమ్మ తల్లిది గుడి. గుడి దగ్గర పూలు అలాగే కొబ్బరికాయ కొట్టుకున్నాక వీడియో తీసుకున్నాను. ఈ గుడి అయితే మాకు ఇంటికి కొంచెం దూరంలో ఉంటుంది. ఇల్లు వెనకాల ఉంటుంది, గుడి వెనకాలకి. ఇది కొంచెం దూరంలో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి వీడియోలో, ఇంటికి గుడికి చాలా గ్యాప్ ఉంటుంది. అది కనిపించేది ఇల్లు అనమాట. అక్కడ మేము ఉన్నాం కాబట్టి మొత్తం ఇలా ఉంటుంది, అంతా నీట్గా ఉండే ఉండదు. చూసారు కదా, ఇదేనండి మా ఇల్లు. అండ్ ఇక్కడ మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి అంతా కొంచెం చెత్త అంతా ఉంటుంది. అండ్ ఇది ఈ గుడి వచ్చేసి మాకు చాలా ఇదనమాట, చాలా ఇష్టమైన దేవత. అండ్ ఏది మనం మొక్కుకున్న మొక్కులు అనేవి తీరిపోతాయి, అంత పవర్ఫుల్ అనమాట ఎల్లమ్మ తల్లి. ఆ తర్వాత ఇంటి నుంచి వచ్చాక వచ్చేటప్పుడు నేను చదువుకున్న జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్, ఇది గవర్నమెంట్ స్కూలు. ఈ ఈ స్కూల్ ముందు బిల్డింగ్ కట్టారు కాబట్టి క్లియర్గా చూపించలేకపోయాను. పక్కనే ప్రైమరీ స్కూల్ కూడా ఉంటుంది. నేను చదువుకుంది హై స్కూల్లో. ఇది వీడియో తీసుకున్నాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు ఫుల్ వీడియో కూడా పెడతానండి. Thanks for watching.